Devara movie collections అయితే సునామీ సృష్టిస్తుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు నైజాంలో అయితే పది కోట్ల గ్రోస్ అయితే టచ్ చేసింది అని చెప్పుకోవచ్చు. ఇంకా సీడెడ్, గుంటూరు, నెల్లూరులో అయితే దుమ్ము లేపేలా టికెట్స్ రేట్ ఇంకా అయితే ఎక్కువ ఉంది అని చెప్పుకోవచ్చు. కలెక్షన్ అయితే అద్దరిపోయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు దేవరా సినిమా ప్రీ సేల్స్తో యాభై కోట్ల గ్రోస్ అయితే టచ్ చేసింది అని చెప్పుకోవచ్చు. ఇదైతే అరాచకం కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ అన్న మాస్ చూపించండి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా యూఎస్ఏలో అయితే కలెక్షన్ అయితే మామూలు లేదు ఫ్రెండ్స్, ఊచకోత అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ డే అయితే నూట యాభై కోట్ల నుంచి గ్రాస్ నుంచి టచ్ చేస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ అన్న అయితే సీడెడ్లో అయితే డబుల్ డిజిట్లో అయితే రికార్డ్ అయితే పడతాడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సీడెడ్లో మన జూనియర్ ఎన్టీఆర్ అన్నకి ఏ విధంగా క్రేజ్ ఉందో మనం సపరేట్గా చెప్పాల్సిన అవసరమే లేదు ఫ్రెండ్స్. తన day one record, long run record మామూలు ఉండదు ఫ్రెండ్స్. సీడెడ్లో ఇప్పటి వరకు ఏ హీరో దరిదాపుల్లో కూడా రాలేదని చెప్పుకోవచ్చు జూనియర్ ఎన్టీఆర్ అన్న. అలా సీడెడ్లో అయితే దుమ్ము లేపేలా కలెక్షన్ అయితే డే వన్ ఇంకా లాంగ్ రన్లో అయితే రికార్డ్ అయితే పడతాడని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా నైజాంలో త్రిబుల్ ఆర్ తర్వాత ఏ విధంగా మన జూనియర్ ఎన్టీఆర్ అన్నకి క్రేజ్ పెరిగిందో మన అందరు కలిసింది ఫ్రెండ్స్. నైజాంతో గుంటూరు, సీడెడ్ అన్ని దగ్గర అయితే రికార్డుల మూత మూవీ చేస్తాడు మన జూనియర్ ఎన్టీఆర్ అన్న దేవర సినిమాతో. యూఎస్ఎల్ అయితే అసలుకి దిమ్మ తిరిగిపోయే కలెక్షన్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు అయితే ముప్పై కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసింది అని చెప్పుకోవచ్చు యూఎస్ఎల్. ఇప్పటివరకు అయితే ఇంకా నైట్ ఇంకా మిడ్ నైట్ షో అయ్యే వరకు ఇంకా పొద్దున వచ్చే వరకు పక్కా చెప్తున్నా కదా, అరవై నుంచి డెబ్బై కోట్ల గ్రాస్ అయితే టచ్ చేస్తుందని చెప్పుకోవచ్చు వరల్డ్ వైడ్గా. ఆ విధంగా అయితే సునామీ సృష్టిస్తున్నాడు మన దేవర సినిమాతో జూనియర్ ఎన్టీఆర్ అన్న అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ డే అనేది మన ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ అయితే భారీ నెంబర్స్ నమోదు చేస్తారని వాళ్ళైతే ఎక్సెప్టేషన్ ఉందని చెప్పుకోవచ్చు. నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏ విధంగా క్యాన్సిల్ అయిందో మన అందరికీ తెలిసిందే. ఎందుకు క్యాన్సిల్ అయిందో మన అందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ అన్న ఫ్యాన్ బేస్ అప్పుడు ఆంధ్ర ఆ సినిమా అప్పుడే ఇంతమంది జనాలు వచ్చే పది లక్షల జనాభాలు అయితే వచ్చారని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆరు సంవత్సరాలు ఒక సినిమా తీస్తున్న వన్ అండ్ ఓన్లీ మన ఇండియన్ నుంచి స్టార్ జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పుకోవచ్చు. ఫ్యాన్ బేస్ ఏ విధంగా పెరుగుంటారు, ఏ విధంగా మన జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అన్న సినిమా కోసం ఎదురు చూస్తుంటారు. అందుకోసమే అయితే రికార్డ్ మూతీలా ప్రీ ఇంటర్వ్యూ అయితే క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. జూనియర్ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ రచ్చ నెక్స్ట్ లెవెల్లో చేసారు, మీరేమంటారు?